Christian Peta ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కోవూరు మండలం స్థానిక చెరువు కట్ట దగ్గర జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక ఇల్లు కాలిపోయి పూర్తిగా బుగ్గైపోయింది. విషయం తెలుసుకున్న వెంటనే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఫోన్ ద్వారా టీడీపీ నాయకులను సంఘటనా స్థలానికి పంపించి బాధితులను ఆదుకున్నారు. అధికారులను సహాయక చర్యలకు ఆదేశించారు. దగ్ధమైన ఇంటికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయంతో పాటు నిత్యావసర సరుకులు అందజేశారు. అగ్ని ప్రమాదంలో ఇల్లు కోల్పోయిన వారికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం తరపున ఇల్లు మంజూరు చేస్తామని బాధితులకు హామీ ఇచ్చారు.
ఇంటికి సహాయం చేయమని మా టీడీపీకి సంబంధించిన కార్యకర్తలను, లీడర్లు అందరినీ, కూటమి ప్రభుత్వం నాయకులు అందరం ఇక్కడికి వచ్చి మీ కుటుంబానికి మేము భరోసా ఇవ్వాలో ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. మీకు తొందరలో కూడా ఆ ఇంటి పరిశ్రమ ఏం చేయాలో మేమందరం ఆలోచించి మీ కుటుంబానికి న్యాయం చేయాలి ఉంటాం. ముందు మా అందరి మీద కూడా ఎమ్మెల్యే గారు స్పందించి ముందు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పంపించడం జరిగింది. ప్రశాంతమ్మ గారు, వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మీ దగ్గర పంపించడం జరిగింది. ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇచ్చాం, వస్తువులు అన్నీ ఇచ్చాము. మీకు ఒక వారానికి చాలా మీరు ఇవి వండుకొని ముందు ఇబ్బంది పడకుండా మీ కుటుంబం ముందు ఉండండి. తర్వాత మేము ఏం చేయాలో మేము అందరం కార్యకర్తలు మాట్లాడుకుని మీకు వీలైనంత వరకు సహాయం చేస్తాం.
అక్కడే సునీల్ దగ్గర సునీల్ దగ్గర అక్కడ పెట్టి అక్కడ పెట్టి అవతల సంబంధించి చెరువు కట్ట దగ్గర ఈరోజు ఉదయాన్నే షార్ట్ సర్క్యూట్కి సంబంధించి ఒక చిన్న ఇల్లు, పూరిల్లు ఉంటే అది తగలబడడం జరిగింది. పెద్ద ఆవిడ ఒక్కటే అందులో నివసిస్తూ ఉంటారు.
ఫ్యాన్లో వచ్చినటువంటి చిన్న ప్రాబ్లం వల్ల ఆ షార్ట్ సర్క్యూట్ తోటి ఆమెకు ఉండేటువంటి మొత్తం పూర్తిగా ఇల్లు పూర్తిగా తగలబడడం జరిగింది. మానవ సేవే మాధవ సేవగా భావించేటువంటి మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు వెంటనే ఇక్కడికి రావడం, దానికి సంబంధించినటువంటి అక్కడ వాళ్ళకి నిత్యావసర సరుకులు కావచ్చు, ఆర్థిక సహాయంగా ఇరవై వేల రూపాయలు వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం, ఒక వారం రోజుల పాటు వాళ్ళకి సరుకులు ఇవ్వడం, కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు అందరూ అక్కడ చేరుకోవడం, తగినటువంటి సహాయం అందించడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాల్లో ముందుండేటువంటి మా గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు వారికి మరొకసారి మా మండల పార్టీ అందరి తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు రాబోయే రోజుల్లో వాళ్ళకి సంబంధించినటువంటి ఏ అవసరాన్నైనా ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లి ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పి చెప్తున్నారు. ఆ ఇల్లు కూడా కట్టించేదానికి ఎట్లాంటి అవసరాలు ఉంటాయి అవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడు వాళ్ళకి ఏం అవసరం అవుతున్నా సరే మేము అందరం కలిసి అండగా ఉంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన కోవూరు పంచాయతీ పరిధిలోనే గుమ్మలదిబ్బ సంబంధించిన కాలనీలో కరెంటు వల్ల ఇబ్బంది అయ్యి ఆ కుటుంబం ఇల్లు కాలిపోవటం, పూర్తిగా కాలిపోవటం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు మా గౌరవనీయులు మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు సూచనల మేరకు ఆమె ఫోన్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆ కుటుంబానికి మనం ఏం భరోసా కల్పించాలో ఆ భరోసా కల్పించండి, ఇమ్మీడియట్గా మీరు అక్కడ చేరుకొని ఆ కుటుంబానికి ఇబ్బంది లేకుండా చేయమంటం జరిగింది. అందువల్ల మేమందరం ఈ కూటమి నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరం ఇక్కడ మన విజయన్న గారు అయితేమే, మల్లారెడ్డి గారు అయితేమే, శ్రీను గారు అయితేమే, మన అల్తఫ్ గారు అయితేమే, ఇక్కడ సంబంధించిన మన సాయి అయితేమే, మన వెంకటేశ్వర గారు అయితేమే, మనకు సంబంధించిన సవి గారు అయితేమే, మొత్తం కూడా ఇక్కడ చేరుకోవటం జరిగింది. పెద్ద ఎత్తున ఈ ఈ కార్యక్రమంలో ఆ కుటుంబానికి ఏం భరోసా ఇవ్వాలో ఇది ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే గారి తరఫున సరుకులు కూడా ఆ కుటుంబానికి ఒక వారం సరిపడా అందించడం జరిగింది. ఒక ఇరవై వేల రూపాయలు అమౌంట్ కూడా ఆ కుటుంబానికి భరోసా కల్పించడం జరిగింది. ఇదే కాకుండా మేమందరం కూడా ఎంఆర్
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.